శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మందస మండలంలో ఎన్నికల్లో చేసిన వాగ్దానాలకు కట్టుబడి గౌతు శిరీష పాలన మొదలుపెట్టారు. ఎన్నికల్లో ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అన్న సంకల్పంతో ప్రజల ముందుకు వెళ్లిన ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం అనంతరం వంశధార సాగునీరు విడుదల చేసి ప్రజల మన్ననలు అందుకున్నారు. అదే వరుసలో మొదటి శాసనసభ సమావేశాలు అనంతరం గిరిజన గడ్డపై కళింగదల్ నుండి మూడు వేల ఆరు వందల ఎకరాలకు నీటిని విడుదల చేసి టీడీపీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని నిరూపించారు. అసెంబ్లీ సమావేశాలు ముగించుకొని నేరుగా కళింగదలి రిజర్వాయర్కు చేరుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో వైసీపీ వారి ప్రేలాపనలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని, మన అభివృద్ధే వారికి సమాధానమని పేర్కొన్నారు.
ఓకే.
అన్న రానా తదరానా.
విజయ్ ఒక్క నిమిషం.